ఇప్పుడు chandrababu గారు కళ్యాణ్ గారు కలిశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు గెలిస్తే ఖచ్చితంగా ఏపీలో chandrababu tdp గెలిచిద్ది అనుకుంటున్నాను.
ఓకే, అయితే chandrababu గారి పైన మీ ఒపీనియన్ ఏంటి?
అంటే అతను అంటే డెవలప్ చేస్తాడు, అదే అంతే, డెవలప్ చేస్తాడు, కంపెనీలు అయ్యి వస్తాయి, జాబ్స్ వస్తాయి.
chandrababu naidu గారు చూసాము హైదరాబాద్ ఎంతో డెవలప్ చేస్తారు అంటారు చాలా మంది, నిజమే అది. బట్ ఏపీకి సీఎం అయితే ఎలా ఉంటుంది ఆయన?
అదే ఏపీకి సీఎం అయితే మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఎంత డెవలప్ అయిందంటే chandrababu వల్లే కదా. ఆయన కూడా వస్తే మళ్ళీ సీఎం అయ్యి ఉంటే, పోయినసారి సీఎం అయ్యి ఉంటే కొంచెం డెవలప్ ఉండేదే, కాకపోతే బ్యాడ్ లక్ సీఎం అవ్వాల.
nara lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
nara lokesh గారు అంటే అంతకుముందు పాదయాత్ర చేయకముందు అతను కొంచెం మాట్లాడడం కానీ ప్రజల సమస్య తెలిసేది కాదు. ఇప్పుడు పాదయాత్ర చేస్తున్న కొంచెం మెచ్యూరిటీ వచ్చింది, ప్రజలు అంటే వాళ్ళ గురించి ప్రజల గురించి తెలుసుకుంటే బాగా మంచి వ్యక్తిత్వం అని చెప్పొచ్చు.
అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది ఆయనకు? బాలయ్య బాబు గారికి ఎలాంటి మెజారిటీ వస్తుంది?
బాలయ్య బాబు గారు ఆయన ఎప్పుడు గెలుస్తూనే ఉంటాడు, ఇప్పుడు మళ్ళా కూడా గెలుస్తాడు అంతే. బాలయ్య బాబు తిరిగిలేదులే.
ఓకే, నారా బ్రాహ్మణి గారు నెంబర్ 1 బిజినెస్ మ్యాన్ అండ్ ఆవిడ పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది, ఇంకా బాధ్యత, అది బాధ్యత కాబట్టి చేయాల్సి వచ్చింది.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
కొడాలి నాని వరస్ట్, రోజా వరస్ట్.
Roja, IT minister Gudivada Amarnath.
అతనికి ఏం తెలియదు, బోండాలు వేసుకోవడమే.
Okay, Chandrababu Jagan ఇద్దట్లో బెస్ట్ సేమ్ ఎవరు?
chandrababu naidu,
మీ ఓటు ఎవరికి?
chandrababu నాయుడికే.
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
గుడ్ సీఎం, మంచి డెవలప్ చేసే వ్యక్తి, ఏపీకి కావాల్సిన వ్యక్తి
ఈసారి tdp జెండా ఎగరబోతుంది అంటారా?
డెఫినెట్గా.